మెహబూబా ముఫ్తీ, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని మెహబూబా ముఫ్తీ ఆశ్రయం ఇవ్వడం పట్ల అక్కడ నూతన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి యూనస్ భారత్పై అసహనం వ్యక్తం చేశారు. ఒక విధంగా భారతదేశానికి ఒక వార్నింగ్ ఇచ్చినట్టు మనం అనుకోవచ్చు. వివరాల్లోకి వెళ్తే, మేము అస్థిరపడితే మీకు ముప్పు, తాత్కాలిక ప్రభుత్వ అధినేత యూనస్ హెచ్చరిక. మా శత్రువుకు ఆశ్రయమిస్తే భారత్తో కలిసి పనిచేయలేం. షేక్ హసీనా రాజీనామా దరిమిలా విచ్చలవిడి హింసాకాండతో బంగ్లాదేశ్లో అస్థిరత నెలకొంటే ఈశాన్య భారతం, పశ్చిమ బెంగాల్లో తీవ్రంగా ప్రభావితం అవుతాయని తాత్కాలిక ప్రభువ ప్రభుత్వ అధినేత మహమ్మద్ యూనస్ హెచ్చరించారు. మయన్మార్ కూడా ఇందుకు మినహాయింపు కాదన్నారు. అటు హసీనా అటు హసీనాకు ఆశ్రయం ఇచ్చినందుకు బంగ్లాదేశ్ ప్రతిపక్ష party Bangladesh National Party B N P కూడా భారత్కు వార్నింగ్ ఇచ్చింది. తమ శత్రువుకు ఆశ్రమిస్తే భారత్ బంగ్లా మధ్య పరస్పర సహకారం కష్టమవుతుందని స్పష్టం చేసింది. ఇది ఒకటి అర్థం చేసుకోవాలి, బంగ్లాదేశ్ ఎప్పటికీ కూడా భారత్కు మిత్రువే. అక్కడున్న పరిస్థితులను సద్దుమణిగించడానికి తప్పనిసరి పరిస్థితుల్లో షేక్ హసీనాకు ఆశ్రయం ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పటికీ కూడా భారతదేశం బంగ్లాదేశ్ శ్రేయస్సును కోరుకుంటుంది, బంగ్లాదేశ్ యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తుంది.